శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకి నా యొక్క ధన్యవాదాలు అండి. ఈ శత్రునాశ ప్రయోగం గురించి మీకు చెప్పబోయే ముందు మా యొక్క ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తే శత్రునాశన ప్రయోగం, ఈ శత్రునాశన ప్రయోగం అనేది మనకు చాలా ఏళ్ల నుంచి నిలబడి ఉందండి. దీన్ని మనం ఎవరి మీద అయితే మనం ప్రయోగిస్తామో వాళ్ళ మీద ఖచ్చితంగా ఏర్పడుతుందన్నమాట. మన శత్రునాశన ప్రయోగానికి ఎవరినైనా సరే మనం ఎవరైతే హాని తలపెడుతున్నారో అలాగే మన మంచి కాదు చెడు కోరుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క ప్రయోజనం చేయొచ్చు అన్నమాట. ఇది కేవలం 2 రోజుల్లోనే మరణం ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఇది మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. అలాగే మంత్రం అండి, ఓం గ్రీం సర్వనాశిని నాశిని స్వాహ, ఓం గ్రీం బుధాహం సంరక్షే నమః, ఓం క్లీం కాళీ కరాళి సర్వనాశిని నాశిని శత్రునాశిని స్వాహ అనే మంత్రాన్ని జపించండి. అలాగే మీరు యూట్యూబ్లో చూసి మోసపోవద్దండి. ఏదన్నా కానీ ఈ స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్కి మీరు సంప్రదించండి, మీకు ఖచ్చితమైన రిజల్ట్ కనిపిస్తుంది. ధన్యవాదములు.